పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. నాయన నీకు చాలా వందనాలు ప్రభా. యేసయ్యా, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు ప్రభా తండ్రి నాయన నువ్వు కాచి కాపాడావు ప్రభా. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని ప్రభా నీ వాక్యం బట్టి ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఆల్ త్రూ these years ప్రభా తండ్రి నాయన, నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రతే ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి, మాకు వయసు పైబడే కొద్దీ ప్రభా మా జీవితాల్లో ప్రభా మా శరీరంలో ఎన్నో మార్పులు ప్రభా తండ్రి నాయన, ఏది ఏమవుతుందో ఎలాగవుతుందో దాని అంతం ఏంటై ఉంటుందో నీకు తెలుసు. కానీ ప్రభా తండ్రి నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని ప్రభా నీవు అంటున్నావు యేసయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా ప్రభా తండ్రి నాయన. మాకు ఇరవై నాలుగు గంటలు సరిపోవటం లేదు ప్రభా యేసయ్యా నాయన. కానీ నాయన నువ్వు దినానికి ఇరవై నాలుగు గంటలు దయచేసావు. దాంట్లో ప్రభా మేము వాక్యాన్ని ప్రభా దివారాత్రులు ధ్యానిస్తూ ప్రభా ఈ మొదటి జాముని ప్రభా నీ వాక్యాన్ని మా హృదయంలో మా మనసులో మేము భద్రం చేసుకోవడానికి ఖచ్చితంగా సహాయం చేయండి ప్రభా. యేసయ్యా ఆత్మీయ ఆత్మీయ జీవితం ప్రభా తండ్రి నాయన అది అసాధ్యము. కానీ ప్రభా తండ్రి నువ్వు అసాధ్యాలకు దేవుడు ప్రభా. స్థిరమైన క్రమమైన ప్రభా సంతోషకరమైన ఆనందమైన ఆత్మీయ జీవితంలో ప్రభా నీవు మమ్మల్ని నడిపించమని నువ్వు ఎలా చెప్తే మేము అలాగే వింటాం ప్రభా. నీకు లోబడి ఉంటాం ప్రభా. నీ ఆజ్ఞలు గైకుంటాం ప్రభా. నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తము చేస్తాము ప్రభా. ఎందుకంటే ప్రభా నువ్వు చెప్పిన మాట వినక నాయన నువ్వు చే చేయమనింది చెయ్యక ప్రభా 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 నీ వ్యర్థంగా ఏల పిలుచుట అని ప్రభా తండ్రి నాయన నీవు అంటున్నావు యేసయ్యా ప్రభా తండ్రి. పరమందు ఆసీనుడు అయిన మా తండ్రి ప్రభా, భూమి మీద మేమున్నా ప్రభా తండ్రి నాయన మా హృదయం అంతటితో ప్రభా మేము నిన్ను వెతుకుతున్నాం ప్రభా. నిన్ను ఎలాగ సంతోషపరచాలి అని ప్రభా తండ్రి నీ మార్గంలో ఎలాగ నడుచుకోవాలి, మాలో ఏ అయినా ఆలోచన ఉన్నదంటే అది కేవలము ప్రభా తండ్రి నాయన నీ వాక్కు చొప్పున జీవించడానికే ప్రభా తండ్రి నాయన. యేసయ్యా మొదటి సమూయేలులో ప్రభా తండ్రి నాయన నువ్వు హృదయాన్ని లక్ష్యముంచే దేవుడు ప్రభా తండ్రి. నేను ప్రార్థన చేయొచ్చు ప్రభా తండ్రి, నా మాటలు ప్రభా యేసయ్యా ప్రభా అనేకులు వినొచ్చు, కానీ ప్రభా నా హృదయాన్ని మటుకు చూసేది నీవే ప్రభా. హృదయాంతరంగంలో ఏమున్నదో నీకు తెలుసు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తుంది యేసయ్యా. నీ ముందు ప్రభా తండ్రి మేము అబద్ధం ఆడలేము, ఏమీ దాయలేము ప్రభా తండ్రి నాయన. నాయన నీ కృపలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా మనవి ప్రభా నీ సన్నిధికి చేరును గాక అని పలుకుతున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. మేము ఎంతో ఆనందించలాగున ప్రభా, మేము పరవశించలాగున ప్రభా తండ్రి నాయన స్థిరమైన క్రమమైన ఆత్మీయ జీవితాన్ని ప్రభా తండ్రి నాయన వాక్కు చొప్పున జీవించడానికి ప్రభా తండ్రి నాయన నిన్ను లోకంలో చూపించడానికి ప్రభా మమ్మల్ని మేము ఉపేక్షించుకొని అనుదినము మా సిలువ ఎత్తుకొని నిన్ను వెంబడించడానికి నీ బలిష్టమైన హస్తాల కింద దీన మనస్కులై ఉండడానికి భూమి మీద సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకి ఈ మేలు ఈ కృప ప్రభా తండ్రి నాయన. దాంట్లో ప్రభా మేము మా బిడ్డలు మా కుటుంబాలు మా సంఘాలు అన్నీ ఇంక్లూడ్ అయిపోతాయి ప్రభా తండ్రి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్యా మమ్మల్ని దాటిపోవద్దని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాం ప్రభా.
ఒక దినము ప్రభా మా జీవితంలో జరిగింది అంటే ప్రభా తండ్రి మేము మరణానికి సమీపిస్తున్నట్టే ప్రభా తండ్రి నాయన యేసయ్య లోకంలో ఎక్కడ చూసుకున్నా కడవరి దినాలు, దుర్దినాలు, అంచె దినాలు, అపాయకరమైన దినాల్లో నాయన మేము ఉన్నాము ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. యేసయ్య నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. భూమి మీద సంఘమైన మమ్మల్ని ప్రభా ఏ మచ్చ డాగు ముడత కలంకం లేకుండా ప్రభా యేసయ్య ప్రభా తండ్రి నిష్కలంకంగా ప్రభా తండ్రి మమ్మల్ని ప్రభా వధువు సంఘముగా ప్రభా తండ్రి పరిశుద్ధమైన సంఘముగా ప్రభా తండ్రి తీర్చిదిద్దమని వేడుకుంటున్నాం యేసయ్య. నువ్వు ప్రార్థన ఆలకించి వాడవని, నువ్వు చూస్తావని, నువ్వు మా మొర వింటావని ప్రభా నీ సన్నిధికి వచ్చినప్పుడు పో అని గెంటి వేయవని ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నీ పాదాల చెంత ప్రభా మేము చేరి ఉన్నాము. దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ లేఖనము బట్టి ప్రభా మేము నీకులాగా ఉంటేనే ప్రభా తండ్రి నాయన ఆత్మీయ పరిపక్వత ప్రభా తండ్రి నాయన యేసయ్య మా పితరులు ప్రభా తండ్రి నాయన నిన్ను వెంబడించారు ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి దానియేలు ప్రభా తండ్రి నాయన బహుప్రియుడు ప్రభా తండ్రి, he's a man with excellent spirit అని ప్రభా తండ్రి రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. దైవ ఆత్మ కలిగిన వాడు అని రాయబడి ఉన్నది ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి నాయన. పౌలు అంటున్నాడు ప్రభా, నేను క్రీస్తును పోలి నడుచు ప్రకా ప్రకారము మీరు నన్ను పోలి నడవమని ప్రభా. What a dynamic statement ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా పౌలే చెప్పగలరా ప్రభా, మేము చెప్పలేమా ప్రభా తండ్రి నాయన? నువ్వు మమ్మల్ని సిద్ధపరిస్తే ప్రభా తండ్రి నాయన మేము సిద్ధపరచబడగలము ప్రభా తండ్రి నాయన. యేసయ్య నీకు మాకు ఏ పాపము అడ్డు ప్రభా తండ్రి, ఏ దోషము, ఏ అపరాధము, ఏ శాపము ప్రభా రాకూడదు ప్రభా. ఏది ఉన్నా ప్రభా ఎటువంటి బంధకాలు, చీకటి శక్తులు ప్రభా తండ్రి నాయన మమ్మల్ని ప్రతి ఒక్కటి నజరేయుడైన యేసయ్య నామంలో ప్రభా తండ్రి మా జీవితాల్లో తొలగిపోవును గాక అని యేసయ్య రక్తం ప్రభా తండ్రి నాయన మా మీద, మా బిడ్డల మీద, మా కుటుంబాల మీద, మా సార్వత్రిక సంఘం మీద, సకల పరిశుద్ధుల మీద ప్రోక్షిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి. ప్రార్థన వింటున్నవారు ప్రభా తండ్రి ఎప్పుడు ఈ సిస్టర్ ప్రభా వాక్య ధ్యానము, ప్రార్థన, ఆరాధన అని ప్రభా తండ్రి నాయన మా ఆత్మీయ జీవితానికి, ఆత్మీయ ఎదుగుదలకి ప్రభా తండ్రి నాయన శారీరకంగా ప్రభా తండ్రి ఉదయం ప్రభా టిఫిన్ తింటాం ప్రభా, మధ్యాహ్నం భోజనం చేస్తాం, రాత్రికాలం భోజనం చేస్తాం, మధ్యలో స్నాక్స్ తింటాం. అలాంటిది ప్రభా ఆత్మీయంగా ప్రభా తండ్రి నాయన మేము ఎదగడానికి ప్రభా మేము నీతో ఎంత సహవాసం చేయాలి ప్రభా, ఎలాగ చేయాలి ప్రభా, నీ లేఖనమే ప్రభా సెలవిస్తున్నది. మేము ఎడతెగక విసుగక పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో ప్రార్థన, కృతజ్ఞతాస్తుతులు, యాచనలు చేయాలని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన అనేక నశించిపోయే ఆత్మల కొరకు మేము విజ్ఞాపన చేయాలని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా దయతో మమ్మల్ని దాటిపోవద్దు యేసయ్య. ఎప్పుడు ఈ ప్రేరే ప్రభా నీవు అన్నావు, అడుగుడి ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రభా నీవే మా మాకు మా మమ్మీ డాడీ అని ప్రభా మేము నమ్ముకొని ఉన్నాం. నీవు మా జీవితంలో రక్షణ భాగ్యము దయచేసావని మేము బ్రతికి ఉన్నాం ప్రభా. జీవితంలో ఎన్నో ప్రభా తండ్రి సమస్యల్లో ఏమాత్రము సంతోషం లేని దాంట్లో ప్రభా తండ్రి నిన్ను వెంబడిస్తే ప్రభా మొదటి ప్రేమతో మొదటి క్రియతో ప్రభా తండ్రి నాయన ఈ జీవితంలో మాకు ఏది అక్కర్లేదు ప్రభా తండ్రి. మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతకమని అన్నావు ప్రభా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, యేసయ్య ప్రభా తండ్రి సహాయము దయచేయమని వేడుకుంటా. భూమండలం మీద సమస్త మనుషుల మీద ప్రభా భూమి మీద నీ నామంలో ఏకీవించి యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ఎవరు ఏ బాధతో, వేదనతో, కన్నీరుతో, దుఃఖముతో, నిస్సహాయ స్థితిలో ప్రభా, ఆర్థిక లేమితో ప్రభా, కోర్టు సమస్యలతో ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్య ప్రభా భర్తను కోల్పోయా కానీ ప్రియులను కోల్పోయా ప్రభా తండ్రి నాయన, పేరెంట్స్ని కోల్పోయా, బిడ్డలు కోల్పోయా, ఎవరు ఏ బాధతో ఉన్నా ప్రభా తండ్రి నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, యేసయ్య, యేసయ్య ప్రభా తండ్రి నాయన మా అందరినీ బలపరచువాడు, ధైర్యపరచువాడు, ఈ కృప చూపించువాడు ప్రభా నీవే యేసయ్య. యేసయ్య ప్రభా తండ్రి రాత్రికాల సమయంలో మేము పడుకుంటున్నాం, ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా. రేయి మొదటి జామున లేసి నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసి కాచించి కృప అనుగ్రహించమని వేడుకుంటూ ప్రభా బిడ్డలు ప్రభా year and academic exams prepare అవుతుండగా నర్సరీ టు పీజీ లెవెల్ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రొఫెషనల్ కాలేజెస్ వాళ్ళని ప్రభా, ఇంటిగ్రేటెడ్ డిగ్రీస్ వాళ్ళని ప్రభా తండ్రి నాయన ఏసియా నాయన పిహెచ్డి స్కాలర్స్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న వారందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనిచున్నా. ఎటువంటి అనారోగ్యమైన ప్రభా తండ్రి నాయన శారీరక, మానసిక, ఆత్మీయ రో రోగాలు, రుగ్మతలు ప్రభా తండ్రి నాయన ప్రతి ఒక్కటి నజరేయుడైన యేసయ్య నామంలో ప్రభా నీ చిత్తానుసారంగా నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత దయచేయమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్య ఎవరెవరు ఉద్యోగాలు చేసి ప్రార్థనలో నాతో ఏకీవిస్తున్నారో ప్రభా, ఉద్యోగంలో ప్రభా ఎవరితో డిస్టర్బెన్స్ ఉన్నదో, ఏ బాస్తో, ఏ సూపర్వైజర్తో ప్రభా తండ్రి, ఏ కోఆర్డినేటర్తో ప్రభా వాళ్ళు చాలా బాధపడి ప్రభా తండ్రి చాలా టెన్షన్తో కాళ్ళు చెయ్య లాగేస్తున్నదేమో ప్రభా, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను యేసయ్య ప్రభా తండ్రి నాయన. ఒక సంవత్సరం ప్రభా నా కోఆర్డినేటర్తో నాకు డిస్టర్బెన్స్ వచ్చి నా లెఫ్ట్ కాళ్ళు చెయ్యి లాగేసింది, కానీ ప్రభా నన్ను పెరాలసిస్కి నువ్వు అప్పగించలేదు ప్రభా తండ్రి నాయన. అప్పుడు ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రార్థన అనుగ్రహించి ప్రభా యేసయ్య రే అర్ధరాత్రి జామున లేపి ప్రభా కన్నీటితో ప్రార్థన చేసి ప్రభా తండ్రి నాయన ఆ సమస్య నుంచి విడిపించావు ప్రభా తండ్రి నాయన.
అనేకులు ప్రభా ఎటువంటి బాధలతో ప్రభా, భయాలతో ప్రభా తండ్రి నిద్ర పట్టక ప్రభా తండ్రి నాయన బాధపడుతున్నారో ప్రభా ఏసయ్యా రోగగ్రస్తులు అయిపోయారేమో, అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. ప్రతి డెక్కని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. ఎవరి జీవితంలో ఏ కార్యం చేయాలో ప్రభా తండ్రి నాయన నీ చిత్తాన్ని చేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యథార్థవంతులకు ఏ మేలు చేయక మాననన్నావు ప్రభా. నిన్ను వెంబడించిన వారికి ప్రభా తండ్రి దీర్ఘ అతడు ప్రభా నా నామం ఎరిగిన వాడు కనుక అతను తప్పిస్తాను, శ్రమలో అతనికి తోడై ఉంటాను, అతనికి దీర్ఘాయువు దయచేస్తానని ప్రభా కీర్తన నైంటీ వన్లో అని అన్నావు ప్రభా తండ్రి నాయన. ఎవరికి ప్రభా తండ్రి నాయన చెస్ట్ నుంచి ప్రభా తండ్రి నెక్ వరకు నరాలు పట్టేసి ప్రభా తండ్రి నాయన ఏసయ్యా ఒక సీరియస్ కండిషన్లో ఉన్నారో ప్రభా, అటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకొని నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి ప్రభా స్వస్థపరచమని, ఆయన పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగునని ప్రభా నీ వాక్కు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ఎవరు ప్రయాణాల్లో ఉన్నారో ప్రభా ఏసయ్యా ప్రభా తండ్రి కాలిబాటన, రోడ్డు మార్గాన, రైలు మార్గాన, ఎయిర్ వేస్ మీద, వాటర్ వేస్ మీద ప్రభా, స్పేస్లో ప్రభా తండ్రి నాయన ఉన్నారో ప్రభా వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము నీ స్వారూప్యంలో చేయబడ్డాం ప్రభా, నీ పోలికలో చేయబడ్డాం ప్రభా తండ్రి. ఏ మనిషికి ఏ కష్టం ఉన్నా ప్రభా తండ్రి నాయన, ఎటువంటి బలహీనత ఉన్నా ప్రభా, ఎటువంటి శాపాలు ఏలుబడి చేస్తున్నా ప్రతి ఒక్కరు దాని నుంచి విడిపించండి ఏసయ్యా, కనికరించండి ఏసయ్యా. మా జీవితం నీటి బుడగల వంటిదని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. గడ్డి పువ్వు వంటిది ప్రభా, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిదని దయతో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఈ ప్రార్థన పాసని చేర్చుకోమని ఏసయ్య కృపగల నామంలో వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. షాలోమ్.